Hi friends, welcome to our channel. ఇవాళ అయితే మనం ఎక్కడున్నామో తెలుసా? ఇటీవలే మనమైతే ఫ్రెండ్స్తో కలిసి అలా సరదాగా కేరళ ట్రిప్ అయితే వేసాము. కేరళ ట్రిప్లో భాగంగా రిటర్న్లో వస్తూ వస్తూ ooty కూడా అయితే వెళ్ళాము. ఇక ooty వెళ్ళిన మేమైతే ఫస్ట్ అయితే కర్ణాటక హార్టికల్చర్ గార్డెన్కి అయితే వెళ్ళాము. అయితే లోపలికి ఎంట్రీ టికెట్ ఎంతో అయితే మనకైతే తెలియదు, ఎందుకంటే మనమైతే ఈ గార్డెన్లోకి ఫ్రీగా అయితే మనకైతే ఎంట్రీ అయితే ఇచ్చారు. మనమైతే ఈ గార్డెన్లో ఫ్రీగా వెళ్ళి అన్నీ అయితే చూసేసాము. లోపల అయితే పెద్ద పెద్ద వృక్షాలు, రకరకాల చెట్లు ఎంతో అందంగా అయితే మనకైతే కనిపిస్తున్నాయి. అయితే ఈ గార్డెన్ మొత్తం ఒక పచ్చని రంగులో చీర కప్పినట్లయితే చాలా అందంగా అయితే ఉంది. ఇక మేమైతే అలా అలా ఒక్కొక్కటి చూసుకుంటూ ఈ గార్డెన్ మొత్తం అయితే చుట్టేసాము. ఇక ఈ గార్డెన్ ఎలా ఉందో మీరు కూడా ఒకసారి అయితే ఒక లుక్ వేసేయండి ఈ గార్డెన్ వైపు. ఈ గార్డెన్లో అయితే మనకు చూసేందుకు రకరకాల పూల మొక్కలు, గడ్డి మొక్కలు, అనేక మొక్కలు అయితే ఈ గార్డెన్లో అయితే మీకు చూసేందుకు అయితే కనిపిస్తాయి. ఇక ఈ గార్డెన్లో చెట్లు అన్నీ అయితే చూసేసాము. ఇక అక్కడి నుంచి అలా వెళితే అయితే ఇదే గార్డెన్లో కేబుల్ బ్రిడ్జ్ అయితే ఒకటి నిర్మించున్నారు. ఇక ఆ కేబుల్ బ్రిడ్జ్ మీదకైతే ఆ బ్రిడ్జిని చూసేందుకు వెళ్ళాము. అలాగే ఈ కేబుల్ బ్రిడ్జ్ పైన అలాగే సరదాగా ఫోటోలు కూడా అంతా కలిసి అయితే ఫోటోలు కూడా తీసుకున్నాము. ఒకసారి ఈ కేబుల్ బ్రిడ్జ్ని కూడా మీరు కూడా చూసేయండి.
ఎంత వస్తుంది మళ్ళీ దానిలో ట్యాక్స్ కూడా కడతారు వీళ్ళకి.
ఇక ఈ గార్డెన్ పూర్తిగా చూసేసి అక్కడి నుంచి అయితే బయలుదేసా బయలుదేరాము. ఇక అక్కడి నుంచి పక్కనే ఉన్న బోటింగ్ హౌస్కి అయితే వెళ్ళాము. అక్కడ పెడల్ బోట్ అయితే చేసుకున్నాము. రెండు పెడల్ బోట్ కలిపి తీసుకున్నాము. ఒక్కొక్క పెడల్ బోట్లో నలుగురు కూర్చున్నాము. అయితే ఈ పెడల్ బోట్ అయితే చాలా కష్టంగా ఉంది. లోపలికి వెళ్ళి తొక్కుకుంటూ అయితే రావాలంటే ఈ పాత పెడల్ బోట్లు కావడంతో అయితే చాలా కష్టంగా అయితే అనిపించింది మనకైతే. ఈ పెడల్ బోటింగ్కి ఒక్కొక్క బోట్కి నాలుగు వందల యాభై రూపాయలు అయితే తీసుకున్నారు. మేము రెండు బోట్లు తీసుకున్నాం కాబట్టి నైన్ హండ్రెడ్ అయితే పే చేసాము.
ఇప్పుడే ఏందే?
ఆడవాళ్ళు తొక్కి దిగుతారు పిల్లలు.